అనగనగా ఒక అడవిలో ఒక చిట్టెలుక ఒక చెట్టు తొర్రలో నివసించేది. ఆ ఎలుక తను కష్టపడి అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఆహారాన్ని సేకరించి తన తొర్రలో దాచుకుంటూ ఉండేది. కాని అక్కడ ఒక గండు నల్లపిల్లి ఆ ఎలుకను తినేయాలని దాని తొర్ర దగ్గరే మాటువేస్తూ ఉంటుంది. ఆ ఎలుక మాత్రం తన ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకుని జీవిస్తూ ఉండేది. ఆహారం కోసము బయటకు వచ్చినప్పుడు ఎలుక నల్లపిల్లికి దొరక్కుండా ఉండాలని ఎంతో సాహసంగా అడవిలో తిరుగుతూ ఉండేది.
కాని అక్కడే మాటువేసిన నల్లపిల్లి ఎలుకను చూడగానే దాన్ని వెంబడించేది. ఆ నల్లపిల్లిని చూసిన ఎలుకలు ప్రాణభయంతో ఎంతో వేగంతో పరిగెత్తేవి. కాని నల్లపిల్లి మాత్రం వాటిని ఎలాగైనా తినేయాలని వాటిని వదలకుండా వెంబడించేది వేగంగా. అలా ఎలుకలు, పిల్లి పరుగు పరుగున పరిగెత్తేవి.
ఇదిలా ఉండగా అడవికి రాజు అయిన సింహం ఒకరోజు చెట్టు క్రింద హాయిగా పడుకుని సేదతీరుతూ ఉంటుంది. దానికి అకస్మాత్తుగా ఒక ఆలోచన వచ్చి ఆ అడవిలో సారంగి అను చిలకని పిలిచి, ఈ రోజు నుండి ఎలుక తన ఆప్తమిత్రుడు అని అడవిలో అందరికీ చెప్పమని చెబుతుంది. దాంతో ఆ చిలుక అడవిలోని అన్ని జంతువులకు, అన్ని పక్షులకు ఆ ఎలుక గురించి చెబుతుంది. అంతేకాకుండా ఎలుక నేటి నుండి సింహం ఆప్తమిత్రుడని, అతనితో అందరూ జాగ్రత్తగా మెదులుకోవాలని చెప్తుంది. ఇది సింహం ఆజ్ఞ అని చెప్తుంది. కాని అందరూ విన్న తర్వాత అందులోంచి ఒక పులి అసలా చిట్టెలక సింహానికి ఆప్తమిత్రుడెలా అయ్యాడని అడుగుతుంది ఆశ్చర్యంతో. అప్పుడు చిలుక పులితో ఇలా జరిగిన సంఘటన చెప్పడం ప్రారంభిస్తుంది.